గుడ్డు లేకుండా గుడ్డు కర్రీ చేశానండి. కార్తీక మాసంలో నాన్ వెజ్ తినాం కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ వండట్లేదు. మా పాపకి వాళ్ళ ఫ్రెండ్ గుడ్డు నాన్ వెజ్ కాదని చెప్పిందంట. కనీసం గుడ్డైనా ఉండొచ్చు కదా మమ్మీ అని అడిగి, సర్లే స్కూల్ నుంచి వచ్చేలోపు చేస్తాను అని చెప్పి వచ్చేటప్పటికి ఇలా prank చేద్దామని చెప్పి గుడ్డు లేని గుడ్డు కర్రీ చేశాను. మీరే చూడండి రియాక్షన్.
బీచ్కాడి ఎగ్ కర్రీ పొద్దున్న అడిగావు కదా, నీకోసమే చేశా.
ఎగ్ తినగలన్నావు కదా,
నీకోసమే చేశాను, పర్లేదు తిను.
నిజంగా ఎగ్గనా లేకపోతే మొన్నట్లా prank చేసావా?
ప్రాంకింగ్ కాదురా, నిజమే, తిను. ఎగ్ ఓపెన్ చేయి. అదిగో ఎగ్.
గుడ్డా గుడ్డా
గుడ్డు నిజమే, కాలుతో ఓపెన్ చేయి. అదిగో.
గుడ్లా లేదు కానీ టేస్ట్ మాత్రం బాగుంది.
షేప్ లో గుడ్లా ఉన్న టేస్ట్ మాత్రం గుడ్లా లేదండి. కానీ ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంది, కమ్మగా ఉంది. షేప్ చూసారా, సేమ్ గుడ్డులాగే ఉంది కదా, లోపల కూడా గుడ్డులాగే ఉంది. దీనికోసం పన్నీర్ తీసుకుని గ్రేట్ చేసుకుని అందులోనే రెండు బంగాళదుంపలు కూడా గ్రేట్ చేసుకుని మొత్తం కలిపేసుకుని చపాతీ పిండి అంత గట్టిగా ఉండాలండి. అందులోంచి పావు భాగం తీసుకుని అందులో కొంచెం పసుపేసి ఎల్లో కలర్ సొరలా కలుపుకోవాలి. దాన్ని వైట్ భాగంలో పెట్టుకుని రెండు కలిపి సీల్ చేసుకుని ఆయిల్ లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఈ కర్రీ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. పార్ట్ టూ కోసం రెడీగా ఉండండి. Thank you.